హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు కిచిడి చేయబోతున్నాను. కిచిడి నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బియ్యం, కొంచెం పెసరపప్పు వేసి కడిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, టమాటో, క్యారెట్ ఉంటే క్యారెట్, పుదీనా ఉంటే పుదీనా, రెండు లేవు నాకు ఇప్పుడు, వేయలేదు. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి, కరివేపాకు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు, యాలకులు వేసుకోవాలి. కసూరి మెంతి కొంచెం వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ అన్నీ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేగనివ్వాలి. కొంచెం అల్లం వేసుకుందాం. కొంచెం అల్లం, కొద్దిగా పసుపు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకుందాం.
కొంచెం ఉడకనివ్వాలి కొద్దిసేపు. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము బియ్యం వేసుకుందాం. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని కొంచెం మసాలా వేసుకోవాలి. మనం కర్రీస్లో వేస్తాం కదా, ఆ మసాలా ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం మిక్స్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ బియ్యము, 2 గ్లాసుల వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. పొంగనియొద్దు, పొంగితే ఆయిల్ అంతా పోతుంది, టేస్ట్ పోతుంది అన్నమాట. పొంగనివ్వకుండా కొద్దిసేపు మూత పెట్టుకొని తీసేసి మంచిగా ఉడికించుకుందాం. ఉడుకుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
ఏం చేస్తాను? కంపు వాసన వస్తుంది.
ఈ వాటర్ అంతా గుంజుకోవాలి. ఇలా కొంచెం జ్యూసీగా ఉంది కదా, ఇదంతా గుంజుకున్నాక అన్నం అయినట్టు. అయిపోయింది.
చూడండి, చాలా టేస్టీ టేస్టీ కిచిడి, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.